అభినందన్ వర్ధమాన్ భారత వైమానిక దళం వింగ్ కమాండర్. పాకిస్తాన్ వెన్నులో చలి పుట్టించి అక్కడ ప్రజలను వణికించిన ఘనుడు. రెండు వేల పంతొమ్మిది నాటి బాలాకోట వైమానిక దాడుల సందర్భంగా పాకిస్తాన్ భూభాగంపై అడుగుపెట్టిన ఆ దేశ సైనికుల చేతికి చిక్కినా కూడా రొమ్ము విరుచుకుని భారత గడ్డపైకి తిరిగి అడుగుపెట్టిన ధీరుడు, వీరుడు, సూర్యుడు. ఇప్పుడు ఈ లేడీ సింగం గురించి కూడా చెప్పాలి అంటే ఆపరేషన్ సింధూర్ అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇరవై ఆరు మంది పహల్గాం దాడుల్లో ప్రాణాలు గాల్లో కలిసిపోయిన తర్వాత కొన్ని కోట్లాది మంది భారతీయులు ఎంతగా బాధించారో మనందరికీ తెలిసిందే. అయితే అసలు అభం శుభం తెలియని అక్కడ టూరిస్టులని ఇంత దారుణంగా ఈ ఉగ్రవాదులు చేసిన పనికి మన భారతదేశం అయితే ఒక్కసారి ఉలిక్కిపడింది. ఎప్పటికైనా సరే యుద్ధం జరగాల్సిందే అంటూ భారత ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చింది. అయితే ఇప్పుడు అభినందన్ వర్ధమాన్ పాత్రను ఈ ఈ లేడీ సింగం పోషించారు. వైమానిక దళం వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ బాలాకోట్ దాడుల్లో అభినందన్ వర్ధమాన్ నేరుగా సరిహద్దులను దాటుకుని పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించి ఉగ్రవాదుల పీచమాడగా ఇప్పుడు ఈ ఈవిడ అంటే ఈ పనిని కమాండ్ కంట్రోల్ రూమ్ లో కూర్చుని చేశారు ఈ వ్యోమికా సింగ్. అవును, ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించారు ఈవిడ. అసలు ఈవిడ గురించి చెప్పాలి అంటే మామూలు విషయం కాదు. ఆపరేషన్ సింధూర్పై అప్డేట్స్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మెరిశారు వ్యోమిక. వైమానిక దళం తరఫున ఆమె ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కు హాజరయ్యారు. మీడియాకు బ్రీఫింగ్ చేశారు. తాజా మిసైల్ దాడుల్లో సాధించిన పురోగతిని పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చూపించారు. ఆపరేషన్ సింధూర్ ఎంత గొప్పగా జరిగిందో ఆవిడ వివరిస్తుంటే ఇక రోమాలు నిక్కబొడుచుకున్నట్టే. ఈ ప్రెస్ మీట్ లో విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ, ఆర్మీ తరఫున కల్నల్ సోఫియా ఖురేషితో కలిసి పాల్గొన్నారు. వాయుసేనలో చెలరే చెరలే చేరాలనేది వ్యోమికా సింగ్ చిరకాల స్వప్నం. ఆమె దానికి కోరిక నెరవేర్చుకోగలిగారు. ఆరో తరగతి నుంచే వాయుసేనపై ఇష్టాన్ని పెంచుకున్నారు. ఉన్నత పాఠశాల దశలో ఎన్సిసిలో సైతం చేరారు ఆవిడ. ఆ అంబ అంబరాన్ని ఆరో ఆరో అవ అధిరోహించే దిశలో కలలు కన్నారు. దీన్ని నిజం చేసుకున్నారు. ఆమె పేరు కూడా అదే, వ్యోమిక అంటే ఆకాశం. వ్యోమికా సింగ్ కుటుంబంలో ఎవ్వరూ కూడా ఆర్మీలో లేరు. తన కుటుంబం తరఫున సాయుధ దళాల్లో చేరిన మొట్టమొదటి మహిళ ఈ గొప్ప ఆవిడ. వైమ వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్గా ఆవిడ నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పద్దెనిమిదో తేదీన ఆమె ఫ్లయింగ్ బ్రాంచ్లో శాశ్వత కమిషన్ పొందారు. భద్రతా పరంగా అత్యంత సమస్యాత్మకమైన సున్నితమైన ప్రాంతాలైన జమ్మూ కాశ్మీర్ సహా ఈశాన్యంలోని సంక్లిష్ట భూభాగాల్లో ఆవిడ పనిచేశారు. చీతా, చేతక్ వంటి విభిన్న హెలికాప్టర్లను నడిపారు. రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ గంటల పాటు విమానాన్ని నడిపిన ఘనతను సొంతం చేసుకున్నారు. వివిధ మిషన్లో పాల్గొన్నారు. అయితే ఈవిడ గురించి చెప్పాలంటే ఒక వీడియో సరిపోదు. అభినందన్ ఎంత గొప్పవారో అంత అంతే ఈవిడ కూడా మహిళా రంగంలో ఎంతో గొప్ప ఉన్నత స్థితికి ఆవిడ చేరుకున్నారు. ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్లో ఆవిడే వెనక నుంచి నడిపించిన లేడీ సింగం. ఈవిడికి మనం ఒక్కసారి సెల్యూట్ చేయాల్సిందే. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అందరికీ తెలిసేలాగా మనం కూడా ఈ వీడియోని షేర్ చేద్దాం.